గలతీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము, గలతీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 23వ వచనం నుండి 29వ వచనం వరకు ఉన్న వాక్య భాగాన్ని చదవగా మనం అందరం కూడా వినిన వారంగా ఉన్నాం. 29వ వచనాన్ని ఒకసారి చదువుదాం.
మీరు క్రీస్తు సంబంధులైతే ఆ పక్షమందున్న అబ్రహాము యొక్క సంతానమై ఉండి వాగ్దానము ప్రకారము వారసులై ఉన్నారు.
దేవుని వాక్యము ఇక్కడ చాలా స్పష్టంగా తెలియచేస్తుంది. మీరు క్రీస్తు సంబంధులైతే ఆ పక్షమందు అబ్రహాము యొక్క సంతానమై ఉండి వాగ్దాన ప్రకారం ఎవరట
వారసులై ఉన్నారు.
వారసులై ఉన్నారు. హల్లెలూయా. చెప్దాం అందరం హల్లెలూయా. ఈ రోజున వారసత్వము లేకపోతే వారసులను గురించి మీతో సంభాషణ చేయాలని ఆశిస్తున్నాను. ఎందుకంటే మన వారసులకు మన ఆస్తి మీద మనం ఆ హక్కుదారులను చేస్తాం. మనకు కలిగినది అంతయు కూడా మన యొక్క వారసులకు మనం ఇచ్చేటటువంటి వారంగా ఉంటాం. ఒకవేళ బిడ్డలు లేకపోతే మరి యొక్క వ్యక్తిని దత్తత తీసుకుని మనకు కలిగినటువంటి ఆస్తి పైన, లేకపోతే మనకు కలిగినటువంటి లేకపోతే స్థితిగతుల పైన వారికి వారసులుగా మనము వారిని అంగీకరించే వారంగా ఉంటాం. బైబిల్ గ్రంథంలో కూడా పుట్టిన తర్వాత మరి ఒకరి దగ్గర పెరిగినటువంటి వారు కూడా ఉన్నారు. ఒకటి మోషేను గురించి ఇలాంటి క్రమాన్ని మనం చూస్తాం. కనుక పుట్టిన స్థితిలో నుంచి రాజు గృహంలో మోషే పెరిగినటువంటి అనుభవము. అదే రీతిగా ఎస్తేరు కూడా ఇలా జీవించినటువంటి అనుభవాలను, మొర్దెకై దగ్గర ఎదిగినటువంటి అనుభవాలను గురించి కూడా బైబిల్ గ్రంథములో మనము చూస్తూ ఉన్నాం. ఈరోజు దేవుని వాక్యము నీతో సెలవిస్తుంది, మనం అందరం కూడా క్రీస్తు వారసులం కావాలి. హల్లెలూయా చెప్దాం, హల్లెలూయా. మనమందరం కూడా దేవుని వారసులం కావాలి. అందుకనే పాటలు కూడా దేవుని వారసులం అనేటువంటి పాట మన రక్షణ సైన్య కీర్తన పుస్తకములో మనమందరం కూడా దేవుని వారసులం కావాలి. ఇది దేవుని సంకల్పం, ఇది దేవుని ఉద్దేశం. అందుకనే దేవుడు మనలను విలువ పెట్టి కొన్నాడు. ఆయన ఉచితంగా కాదు, కానీ దాన్ని విలువ పెట్టి, ఆ విలువ ఏమిటంటే ఆయన ప్రాణం. హల్లెలూయా. ఆయన స్వరక్తాన్ని ఇచ్చి మనల్ని కొన్నాడు. ఆయన నీ కొరకు ఆయన ప్రాణం పెట్టాడు, నీ కొరకు సిలువలో వేలాడాడు, ఆయన నీ కొరకు శ్రమను అనుభవించాడు, నీ కొరకు సమాధి చేయబడ్డాడు, నీ కొరకు సమాధిలో నుంచి ఆయన తిరిగి మరలా సజీవుడై లేచాడు. హల్లెలూయా, హల్లెలూయా. కనుక నువ్వు విలువ పెట్టి కొనబడిన వ్యక్తివి. నువ్వు బానిసగా ఉండకూడదు, లేకపోతే నీ జీవితము ఆ హక్కుదారుడు లేనటువంటి అనుభవాలు నీకు ఉండకూడదు. ఎందుకంటే మనం అందరం కూడా దేవుని బిడలం, దేవుని వాక్యం సెలవిస్తుంది. మనం అందరూ కూడా సక్సెసర్స్ గా లేకపోతే ఆ దేవుని యొక్క ఉన్నతమైనటువంటి నామములో మనం అందరం కూడా డిసెండెంట్స్ గా ఉండాలని దేవుని సంకల్పం. మన వారసత్వం మన అందుకనే జనరల్ గారు మన రక్షణ స్థాయిలో ఒక ఉన్నతమైన పిలుపునిచ్చారు. లెగసీ, పీపుల్ మిషన్ లెగసీ అనేటువంటి ఒక ఉన్నతమైనటువంటి పిలుపునిచ్చారు. కనుక వారసత్వాన్ని మనం ముందుకు తీసుకుని వెళ్ళాలి. ఈరోజు క్రీస్తు వారసత్వాన్ని మనం ముందుకు కొనసాగించే వారంగా ఉండాలని అంటే మనం ఏం చేయాలి? వారసులముగా ఉండాలంటే మన జీవితాలలో మనకు కలిగేటటువంటి ఆధిక్యతల గురించి మనం ఒకసారి ఆలోచన చేసే వారంగా ఉందాం. దేవుని వారసుడు నువ్వు కాకపోతే, దేవుని వారసత్వాన్ని నువ్వు కలిగి ఉండకపోతే, దేవుని వారసుడుగా నీ జీవితాన్ని కొనసాగించకపోతే ఈ లోకంలో అనేకమైనటువంటి పరిస్థితులను నువ్వు ఎదుర్కొనే వాడవుగా ఉంటావు. కానీ దేవుని లేఖనాలు సెలవిస్తున్నాయి, దేవుని వారసుడుగా నువ్వు కాబడాలంటే, దేవుని వారసుడుగా నీ జీవితం కొనసాగించబడాలంటే, దేవుని వారసుడుగా నీ యొక్క జీవితంలో నువ్వు ముందుకు వెళ్ళాలని అంటే దేవుని యొక్క లేఖన భాగాలు తెలియచేస్తున్నటువంటి సత్యాలను మనము చాలా శ్రద్ధగా విందాం. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని లేఖనాలు సెలవిస్తా ఉన్నాయి. యోహాను సువార్త మొదటి అధ్యాయము 12వ వచనాన్ని ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుందాం. యోహాను సువార్త మొదటి అధ్యాయము 12వ వచనములో ఉన్నటువంటి మాటలను జ్ఞాపకం చేసుకుందాం.
తన్ను ఎందరు అంగీకరించిరో, తన్ను ఎందరు అంగీకరించిరో
తనను ఎందరు అంగీకరించితిరో వారందరికీ,
వారందరికీ, అనగా తన నామమందు విశ్వాసముంచిన వారికి
అనగా తన నామమందు విశ్వాసముంచిన వారికి దేవుని పిల్లలగుటకు ఆయన అధికారము అనుగ్రహించెను.
దేవుని పిల్లలగుటకు ఆయన అధికారం అనుగ్రహించెను.
హల్లెలూయా.
హల్లెలూయా.
చెప్దామా అందరూ? హల్లెలూయా, హల్లెలూయా. దేవుని వాక్యం సెలవిస్తున్న సత్యం ఏమిటంటే, దేవుని పిల్లలు కావాలంటే మనం ఏం చేయాలి? మొదటగా చెప్దాం, దేవుని పిల్లలు కావాలంటే ఏం చేయాలి?
ఆయన యందు విశ్వాసం ఉంచాలి. ఆయన యందు విశ్వాసం ఉంచాలి.
ఏం చేయాలి?
విశ్వాసం ఉంచాలి.
ఎంత అంగీకరించాలి మొదటగా ఆయన మనం ఏం చేయాలి?
అంగీకరించి విశ్వాసం అంగీకరించి
మనం అందరం యేసయ్యను అంగీకరించాలి. అందుకనే అపొస్తలుడైన పౌలు చెప్తారు, ఆ యేసు ప్రభువని నీ నోటితో ఒప్పుకుని యెడల నీవు రక్షింపబడదువు.
రక్షింపబడదు.
కానీ నువ్వు దేవుణ్ణి అంగీకరించాలి. నువ్వు నా దేవుడు అని నువ్వు అంగీకరించగలగాలి. ఇది పెళ్లి రోజు ప్రమాణం చేస్తా, ఈయన నీ భర్త. అప్పటి వరకు నీకు అది తెలియకపోవచ్చు, అప్పటి వరకు అది నీకు పరిచయం లేకపోవచ్చు, అప్పటి వరకు నువ్వు అతనితో మాట్లాడకపోవచ్చు, అప్పటి వరకు నువ్వు అతను చూడకపోవచ్చు. కానీ ఆ రోజు నుంచి నువ్వు ప్రమాణం చేస్తావు, నువ్వు అంగీకరిస్తావు, ఇతను నా భర్త, లేకపోతే ఈమె నా భార్య. అప్పటి నుండి నీకు కూడా మీరు ఇరువురు కూడా కలిసి జీవిస్తారు, మీరు ఇరువురు కూడా కలిసి జీవించడానికి సిద్ధపడతారు. మీరు అంగీకరించారు కనుక సమాజం ఎదుట, సంఘం ఎదుట మీరు అంగీకరించారు కనుక, లేకపోతే మేజర్స్ గా మీరు అంగీకరించి ఒక పోలీస్ స్టేషన్ లోనో ఒక దేవాలయంలోనో ఒక ప్రాంతంలోనో మీరు మీ ఇద్దరికి అంగీకారంతో వివాహం చేసుకున్నారు కనుక ఆ వివాహ నియమాలకు మీరు కట్టుబడి ఉండాలి. మరలా ఆ నియమం నుంచి బయటకు రావాలని అంటే నీ స్వతహాగా బయటకు రావడానికి వీలు లేదు.
లేదు.
మళ్ళా నువ్వు ఆ డైవర్స్ కోసం నువ్వు అప్లై చేసుకోవాలా, నువ్వు కేసులో దాన్ని ఫైల్ చేయాలా, దాన్ని వారు అంగీకరించి మీ ఉభయులను మాట్లాడిన తర్వాత దాన్ని అంగీకరించాలా, అప్పుడు మాత్రమే నువ్వు విడిగా బ్రతకటానికి అవకాశం ఉంటుంది. అంగీకారం అనేది చాలా ప్రాముఖ్యమైనటువంటిది. దేవుణ్ణి అంగీకరించడం అనేది చాలా విలువైనటువంటిది. నువ్వు దేవుణ్ణి అంగీకరిస్తే దేవుని మాటలకు కట్టుబడి ఉండాలి, దేవుని మాటలకు దూరంగా జీవించడం కాదు. నువ్వు దేవుణ్ణి అంగీకరిస్తే దేవునితోనే నువ్వు నీ జీవితాన్ని కొనసాగించాలి. ఒక భార్య భర్తతో ఎలా జీవిస్తుందో, ఒక భర్త భార్యతో ఎలా జీవించడానికి ఇష్టపడతారో, సమస్యలు వచ్చినా, కష్టం వచ్చినా, బాధ వచ్చినా, ఇరుకొచ్చినా, ఇబ్బంది వచ్చినా ఆ కుటుంబాన్ని సమాజం చూస్తున్నప్పుడు ఆ కుటుంబం కలిసి ఉంటుందని అంటే వారు ఇరువురు కూడా కలిసి జీవించినప్పుడు మాత్రమే వారు కలిసి జీవిస్తున్నారన్నటువంటి విషయాన్ని సమాజానికి మనం తెలియచేయగలుగుతాం. నువ్వు దేవుని వారసుడు, నువ్వు దేవుని వారసుడుగా నీ జీవితం కొనసాగించబడాలంటే దేవుని లేఖనాలు సెలవిస్తున్నటువంటి సత్యం ఏమిటంటే ఆయనను మనం ఏం చేయాలి?
అంగీకరించాలి. అంగీకరించి విశ్వాసం
అంగీకరించినటువంటి వారిని. అందుకంటాడా, తను ఎందరు అంగీకరించితరో.
వారందరికీ
ప్రభువుని అంగీకరించినటువంటి అనుభవం నీలో ఉందా లేదో ఒకసారి ఆలోచన చేయండి. ఒకసారి మనం పరిశీలన చేసుకుందాం. ఎక్కడ ఉంది మన క్రైస్తవ్యం? మన క్రైస్తవ్యం యొక్క పరిమాణం ఎంత? మన విశ్వాస జీవితం యొక్క స్థితిగతులు ఏమిటి? పరిశీలన చేసుకుందాం, పరీక్షించుకుందాం. చాలా సంవత్సరాల నుంచి క్రైస్తవులమే మనం. ఈ క్రైస్తవ్యం యొక్క అనుభవంలో మనం ఎదుగుతున్నామా, దిగజారిపోతున్నామా, జారిపోతున్నామా? ఒకసారి ఆలోచన చేద్దాం. రక్షణ సైన్యములో ఒకవేళ కొంతకాలం సేవకుడు ఉంటున్నాడు, మరలా కొంతకాలం తర్వాత ఆ సేవకుడు బదిలీ మరి ఒక ప్రాంతానికి వెళ్తున్నాడు. సంఘ సభ్యులుగా మీరు స్థలంలో ఉంటున్నారు, అనేక మంది యొక్క సేవకుల యొక్క బోధలు వింటున్నారు, సేవకుల ద్వారా దేవుని మాటలు మీరు ఆలకిస్తున్నారు, వింటున్నారు. మనం ఎదుగుతున్నామా లేకపోతే దిగజారుతున్నామా? ఆలోచన చేద్దాం. ఎందుకంటే మనల్ని మనం ప్రశ్నించుకునేటువంటి సమయం ఇది, మనల్ని మనం పరీక్షించుకునేటటువంటి సమయం ఇది. నువ్వు హాస్పిటల్కి వెళ్తే నీలో వ్యాధి ఉందో లేదో నిర్ధారణ చేయాలంటే అతను పరీక్ష చేయాలి. కానీ నీ హృదయాన్ని పరిశీలన చేసేటటువంటి ప్రభు ఎదుట నువ్వు నిలబడితే నీ యొక్క పరిస్థితి దేవుడు నీకు తెలియచేస్తాడు. హల్లెలూయా.
నిన్ను పరీక్షించే, నిన్ను పరిశీలన చేసే దేవుని ఎదుట నువ్వు నిలబడగలిగితే, నిలబడుతున్నట్లుగా అనుకుంటున్నావు కానీ నువ్వు ఈ లోకానుసారంగా బ్రతుకుతున్నావు. నిలబడ్డానని అనుకుంటున్నావు కానీ నిలబడ్డాననే భ్రమలోనే ఉన్నావు. కానీ నీ స్థితిని నువ్వు తెలుసుకోకపోతే, నీ జీవితాన్ని నువ్వు తెలుసుకోకపోతే, నీ జీవితాన్ని నువ్వు పరీక్షించుకోలేకపోతే నువ్వు ఇంకా ఎక్కడో అబద్ధంలో ఉన్నావు, సత్యంలో నీవు లేవు. ప్రభు అంటున్నాడు, చల్లగానైనా ఉండు, వెచ్చగానైనా ఉండు, నులివెచ్చని స్థితి నీలో ఉంటే
వెచ్చగా బయటికి ఉమ్మివేయబడదు.
ప్రభువు చెప్తున్నటువంటి మాట. అందుకని అంటున్నాడు, అయ్యా నీ పేరు మేము దయ్యాలు వెళ్ళగొట్టలేదా? నీ పేరు మేము కానుకలు ఇవ్వలేదా? నీ పేరు మేము పాటలు పాడలేదా? నీ పేరు మేము ప్రార్థన చేయలేదా? నీ పేరు మేము మందిరంలో సమయం గడపలేదా అని అంటే ప్రభు అన్నాడు, మీరెవరో
నాకు తెలియదు, నేను ఎరుగను.
అంగీకరించిన అనుభవాలు, దేవునిని అంగీకరించినటువంటి అనుభవాలు, రక్షణ సైన్య సభ్యుడిగా నువ్వు అంగీకరించడానికి ప్రత్యేకంగా ఆ డాక్యుమెంటేషన్ నువ్వు సంతకం మనం ఈ మధ్య కాలంలో సోల్జర్స్ రెన్యువల్ ఫామ్ మీద మనం సంతకం చేశాం. నేను రక్షణ సైన్య సభ్యుడిగా కొనసాగుతాను, రక్షణ సైన్య వీరుడిగా మరలా ఇదిగో నా యొక్క ఆలోచన మరలా పునరుద్ధరించుకుంటున్నాను, మరలా నేను కొనసాగడానికి నన్ను అంగీకారాన్ని తెలియచేస్తున్నాను. ఒకసారి ఆలోచన చేయండి, ఒకసారి ఆలోచన. ఎందుకని మనం ఇంకానూ ఆత్మీయ స్థితిలో ఒక క్రమాన్ని కలిగిన వారంగా మనం ఉండలేకపోతున్నాం? ఆత్మీయ స్థితిలో మనం ఎందుకు ఒక క్రమాన్ని, ఇదిగో ఆదివారానికి ఒక ఆరాధన మనం పాల్గొనలేకపోతున్నాం? ప్రియమైన వారులారా, ప్రియమైన దేవుని సంఘమా, మనకు తెలుసు ఆరాధన క్రమాన్ని. సేవకులుగా చాలా మంది మనం బోధిస్తున్నారు అంటే ఒక సేవకుడి బోధ మనం వినలేదు, చాలా మంది సేవకుల బోధలు మనం వింటున్నాం, సేవకుల యొక్క మాటలు మనం వింటున్నాం. అయితే మన ఆత్మీయ స్థితిలో మనం ఎక్కడి వరకు ముందుకు, మన దేవుని వారసులుగా కనబడుతున్నామా? దేవుని వారసులుగా మన జీవితాలు కనబడుతున్నాయా? లేకపోతే ఇంకా అలవాటుగానో ఆచారంగానో ఆచారబద్ధంగానో మనం ముందుకు వెళుతున్నామా? ఒకసారి ఆలోచన చేయండి. స్థలంలో కూర్చున్నప్పుడు నా మనసులో పదే పదే ఒక ప్రశ్న అధికమవుతుంది, ఎంతకాలం మనం ఈ క్రైస్తవ జీవితంలో కొనసాగిన ఎందుకు మనం ఆ ఆత్మీయ స్థితిలో మనం ముందుకు ఎదగలేకపోతున్నాం? ఇంకా ఇంకా మనలో పోటీతత్వాలు, ఇంకా మనలో వాగ్భేదాలు, ఇంకా మనలో ఆత్మీయ స్థితి లేనటువంటి అనుభవాలు, ఇంకా ఆత్మీయమైనటువంటి మాటలు మన నోటి నుంచి రాలేనటువంటి అనుభవాలు ఎందుకు తారసపడుతున్నాయి? దేవుని అంగీకరించిన అనుభవాలు మనము ఎందుకు ఆ స్పష్టంగా సమాజంలో కనబడలేకపోతున్నాం? ఆలోచించేద్దాం. ఈ క్రైస్తవ జీవితం చాలా విలువైంది, మిగిలిన వారి జీవితాల వంటిది కాదు.
సమాజంలో బ్రతుకు లాంటిది కాదు ఈ క్రైస్తవ బ్రతుకు. ఈ క్రైస్తవ జీవితం విలువైనది, ఈ క్రైస్తవ జీవితం శ్రేష్టమైనది, ఈ క్రైస్తవ జీవితం పరిశుద్ధమైనది. హల్లెలూయా, హల్లెలూయా. నీవు ఇష్టానుసారంగా, నేను నా ఇష్టానుసారంగా బ్రతకడానికి వీలు లేదు. నువ్వు దేవుని అంగీకరిస్తే, దేవుని నీ వివాహ సమయంలో ఇదిగో నువ్వు నీ ఆ వివాహ నియమములో నీవు నీ భర్తగా అతన్ని అంగీకరించిన తర్వాత, ఇదిగో ఆమెను నీ భార్యను అంగీకరించిన తర్వాత మీ ఇద్దరు ఆ నియమాలకు కట్టుబడి ఉండాలి. నా భర్త మాట నేను వినేదేంటి, నా భార్య మాట నేను వినేదంటే కుదరదు. అక్కడ ఇద్దరు ఒకరికొకరు లోబడాలి, ఒకరికొకరు ప్రేమించుకోవాలి, ఒకరికొకరు కలిసి జీవించాలి, ఒకరికొకరు గౌరవించుకోవాలి. ఈ అంగీకారం కూడా దేవుని విషయంలో అదే జరుగుతుంది. నువ్వు దేవుని గౌరవించాలి, దేవుని ప్రేమించగలగాలి, దేవుని వెంబడించగలగాలి, దేవునితో నీ జీవితాన్ని కొనసాగించగలగాలి. హల్లెలూయా. అప్పుడు మాత్రమే నేను దేవుని అంగీకరించానని నేను చెప్పగలను. అంతవరకు మనం కొన్ని సందర్భాలలో టీవీలో చూస్తాం, సీరియల్లో చూస్తాం, సినిమాల్లో చూస్తాం, పెళ్లి చేసుకున్నట్టుగా కనబడతారు. కానీ ఆ టీవీలో ఉన్న జీవితానికి బయట వచ్చే జీవితానికి పొంతనుంటుందా?
ఉండదు.
అలా ఉండకూడదు మన బ్రతుకులు. అలా మన బ్రతుకులు ఉండకూడదని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. మనం ఆయనను అంగీకరించిన అనుభవాలు మనం ఉండగలగాలని ప్రభువు మాట్లాడుతున్నాడు. తర్వాత తెలియచేస్తున్నటువంటి మాట ఏమిటంటే, తన నామమందు విశ్వాసముంచిన వారికి. హల్లెలూయా. మొదట ఏం చేయాలి మనం?
అంగీకరించాలి.
చెప్దాం అందరూ, ఏం చేయాలి మనం?
అంగీకరించాలి.
అంగీకరించాలి. అంగీకరిస్తే ఆత్మీయ ఫలాలు నీ జీవితంలో నువ్వు చూడగలుగుతావు. హల్లెలూయా. తర్వాత దేవునికి లేఖనాలు సెలవిస్తున్నాయి, ఆ విశ్వాసముంచాలి.
విశ్వాసం.
మనం అందరూ ఇక్కడ ఏముంచాలి?
విశ్వాసం ఉంచాలి.
ఏముంచాలి? విశ్వాసం ఉంచగలగాలి. కృష్ణకుమారి గారు మంచి సాక్ష్యం చెప్పారు. కొన్ని సందర్భాలలో దేవుడు మనల్ని పరిశీలన చేస్తాడు, పరీక్షిస్తాడు. కానీ మన విశ్వాసంలో ఆ విశ్వాసం అనేటువంటి ప్లాట్ఫామ్ మీద మనం నిలబడగలగాలి. మన జీవితంలో ఏం జరిగినా, మన జీవితంలో ఎలాంటి పరిస్థితులు ఎదురైనా దేవుని కొరకు నిలబడతాను అనేటువంటి ఒక బలమైనటువంటి విశ్వాసము నీలో ఉండాలి. హల్లెలూయా. నువ్వు దేవుని వారసుడు కావాలి, దేవుని యొక్క ఆకాంక్ష అది. నువ్వు దేవుని బిడలుగా కనబడాలి, అది దేవుని యొక్క సంకల్పం. బిడగా ఎందుకంటే యాకోబు మరొక వేషం వేశాడు. ఆయన ఎవరిగా వేషం వేశాడు?
ఏం చేశాడు? మోసం చేశాడు.
మోసం చేశాడు.
ఆ మోసం పట్టుకుంది, పరుగులు తీపిచ్చింది. వెళ్ళాడు మామ దగ్గర క్షేమం ఉంటుందని, మామయ్య మోసం చేశాడు.
అలా మోసం చేశాడు.
ఇస్తానన్న ఆ పిల్లనే ఏం చేశాడు?
ఇవ్వలేదు.
7 సంవత్సరాలు కౌలు పాలేరుతనం లేకపోతే కౌలు చేసుకుని ఆ చేపడిన తర్వాత ఏం చేశాడు?
సంవత్సరాలు వాళ్ళే పని చేస్తే వేరే కూతుర్నిచ్చి పెట్టాడు.
ఆమెనే చూస్తా ఎన్ని సంవత్సరాలు గడిపేశాడు.
14 సంవత్సరాలు
అందుకని ఏమి విత్తుతామో జాగ్రత్త.
అదే కోసం
ప్రభు హెచ్చరిక చేస్తున్నాడు. మన జీవితాలలో ప్రభు బిడ్డలుగా మనం కనబడాలి. అది ప్రభు కొరకు మనం పరుగులు తీయగలగాలి. ఈ రోజున ఆరాధనను కూడా మనం ఎందుకు ఇంత నిర్లక్ష్య భావంతో మనం ముందుకు వెళుతున్నాం? ఎందుకని దేవుని మందిరంలోనికి మనం సమయానికి రాలేకపోతున్నాం? ఒకసారి ఆలోచించేద్దాం, ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. చాలా సాకులు చెప్తాం మనం. అమ్మో 6 గంటలకు ఎలా లేవాలండి, ఎలా చెందాలండి, నథింగ్. మనకి ఏదైనా పరిస్థితి ఎదురైతే ఆ నైట్ అంతా కూడా నిద్ర మేలుకుని ఉంటాం మనం, నిద్ర మేలుకుని ఉంటాం. దేవుని విషయంలో ఇంకా అంతకన్నా ఆసక్తి కలగాలని దేవుడు కోరుకుంటున్నాడు. దేవుడు తెలియచేస్తున్నాడు ఆ విషయాన్ని. నువ్వు ఆయన అంగీకరించాలి, ఆయన యందు నువ్వు విశ్వాసం ఉంచగలగాలి. అప్పుడు నీవు దేవుని కుమారుడుగా పిలువబడతావు.
పిల్లలకు
హల్లెలూయా చెప్దామా? హల్లెలూయా. దేవుని బిడ్డగా నువ్వు పిలువబడితే ఈ సమాజంలో నీకు ఎంత ఆధిక్యత ఒకసారి ఆలోచన చేయండి. దేవుని బిడ్డగా నువ్వు పిలువబడితే ఎంత గొప్ప దీవెన ఒకసారి ఆలోచన చేయండి. ఇదిగో దేవుని బిడ్డగా దేవుడు పిలిస్తే సమాజంలో పిలువబడడం కాదు, ఆయన సేవకుడు, లేకపోతే ఆయన పాటగాడు, లేకపోతే దేవుని వాక్యాన్ని బాగా చెప్పగలడు, మాట చాతుర్యం కలిగినటువంటి వాడు, లేకపోతే ఆయన చాలా జ్ఞానం కలిగిన వాడు, మంచి కౌన్సిలర్, లేకపోతే మంచి ఆయన అనేక విషయాలు చెప్పగలడు అనేటువంటి మాట నీ ఇరుగు పొరుగు వారు చెప్పగలరు. దేవుని చేత నువ్వు పిలువబడాలి. ఒక రోజున ఒక పాపిని గురించి ప్రభు చెప్పిన మాట, ఇతడు కూడా అబ్రాహాము.
అబ్రహాము కుమారుడే.
దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఎవరి గురించి చెప్పాడు ఆ మాట?
జకరయ్య కొంచెం జక్కయ్య గురించి
పొట్టి జక్కయ్య గురించి చెప్పినటువంటి మాట. దేవుడు చూసినప్పుడు ఇతడు అబ్రహాము కుమారుడు, అబ్రహాము వారసుడు. ఒకసారి ఆలోచించేద్దాం, నిన్ను బట్టి దేవుడు ఆ మాట చెప్పగలిగేటటువంటి అనుభవంలో ఉన్నాడా? లేకపోతే వీరెవరో
తెలియదు.
నాకు చాలా ఖర్చు పెడుతున్నాం మనం దేవుని మందిరం కొరకు. దేవుని మందిరంలో మనకున్నా లేకపోయినా, మన పస్తులున్నా, ఒక్కొక్క సందర్భంలో కానుకలు ఇస్తున్నాం. కొన్ని సందర్భాల్లో దేవుని మందిరంలో మన యొక్క అనేకమైనటువంటి ద్రవ్యాన్ని హెచ్చిస్తున్నాం. ఇంత కష్టపడి, ఇంత హెచ్చించి, ఇంత ఖర్చు చేసిన తర్వాత దేవుడు నువ్వెవరో నాకు తెలియదంటే మనకెంత నిరాశ వస్తుందో ఒకసారి ఆలోచించేయండి.
ఈ భౌతికమైనటువంటి క్రమంలో మనం చాలా సక్సెస్ఫుల్గా ముందుకు వెళుతున్నాం. ఆత్మీయ స్థితిలో మనం ఎలా ఉన్నాం? కనుక దేవుని వారసులుగా మనం కావాలి అంటే దేవుడు తెలియచేస్తున్నటువంటి ఒక ప్రాథమికమైనటువంటి సూత్రం ఏమిటంటే ఆయన్ని మనం అంగీకరించాలి, ఆయన యందు మనం విశ్వాసం ఉంచగలగాలి.
విశ్వాసం విశ్వాసం
మనం అంగీకరించిన విశ్వాసం ఉంచిన మన జీవితాలలో దేవుని బిడ్డలుగా ఆయన మనలను పిలుస్తాడు.
అది
దేవుని బిడ్డలుగా పిలువబడేటువంటి మన జీవితాలలో కలిగేటటువంటి ఒక గొప్ప ఆశీర్వాదాన్ని గురించి మనం చూద్దాం. పేతురు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయము 9వ వచనములో ఉన్నటువంటి మాటలను చదువుదాం. పేతురు రాసినటువంటి మొదటి పత్రిక 3వ అధ్యాయము 9వ వచనములో ఉన్నటువంటి మాట చదవమా.
ఆశీర్వాదమునకు ఆశీర్వాదమునకు వారసులగుటకు మీరు పిలువబడితిరి కనుక కీడుకు ప్రతి కీడైనను దూషణ
ఆశీర్వాదమునకు వారసులగుటకు మీరు పిలువబడితే గనక కీడుకు ప్రతి కీడైనను దూషణకు ప్రతి దూషణ అయినను చేయక దీవించుడి.
చేయక దీవించుడి.
హల్లెలూయా. చెప్దామా? హల్లెలూయా. దేవుని వారసులుగా ఉన్న వారందరి విషయంలో దేవుడు తెలియచేస్తున్న ఆత్మీయ సత్యం ఏమిటంటే ఆశీర్వాదమునకు వారసులగుటకు మీరు, చెప్దామా?
పిలువబడితిరి కనుక
ఆశీర్వాదమునకు వారసులగుటకు మీరు పిలువబడ్డారు.
పిలువబడి.
ఆశీర్వాదాలకు మీరు హక్కుదారులుగా పిలువబడ్డారు. దేవుని ఆశీర్వాదాలు మీతో ఉన్నాయి. దేవుని ఆశీర్వాదాల చేత మీరు ప్రత్యేకించబడాలి. భౌతికమైన ఆశీర్వాదాలు కాదు, ఆత్మీయ ఆశీర్వాదాలు, ఆత్మీయమైనటువంటి ఆనందం అది ఈ లోకంలో నీవు కొనలేనటువంటిది, ఈ లోకంలో ఎక్కడ దొరకనటువంటిది, అది దేవుని ద్వారా మాత్రమే దొరికేటటువంటిది. హల్లెలూయా. ఈ ఆత్మీయ ఆశీర్వాదం కొరకు ఆస్తులు అమ్మారు. ఈ ఆత్మీయ ఆశీర్వాదం కొరకు పిల్లలు విడిచిపెట్టారు. ఈ ఆత్మీయ ఆశీర్వాదాల కొరకు వారి యొక్క స్వదేశాలను విడిచిపెట్టారు. ఈ ఆత్మీయ ఆశీర్వాదాల కొరకు వారు త్యాగం చేయడానికి, చనిపోవడానికి కూడా సిద్ధపడ్డారు. ఆది మా క్రైస్తవ సంఘం, ఆదిమ క్రైస్తవులు దేవుని ఆశీర్వాదం కొరకు దేవుని చేత ఆశీర్వదించబడాలని కీడుకు వారు ప్రతి కీడు చేయలేదు. కీడు అనుభవించినప్పటికీ కూడా వారు ప్రభువుని స్తుతించారు. హల్లెలూయా. కీడు అనుభవించిన ఇది వారి కుటుంబంలో సభ్యులు చనిపోయినప్పటికీ కూడా వారు చంపిన వారిని క్షమించమని పలికారు. ఇది ఆత్మీయ ఆశీర్వాదం. ఇది ఒక క్రైస్తవం యొక్క ఒక వారసత్వంతో కూడినటువంటి మాటలు. ఈ క్రైస్తవంలో ఉన్నటువంటి ఉన్నతమైనటువంటి ఆత్మీయత అది కావాలని కోరుకుంటున్నాడు దేవుడు.
అది కావాలని దేవుడు ఆశిస్తున్నాడు. మరి ఒక మాట తెలియచేసే సమయం అయిపోయింది కనుక ముగిస్తాను నేను. యాకోబు రాసిన పత్రిక 2వ అధ్యాయము 5వ వచనములో ఉన్నటువంటి మాటను ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుందాం. కనుక దేవునిని మనం అంగీకరించినప్పుడు, విశ్వాసం ఉంచినప్పుడు దేవుని బిడలగా, ఇదిగో దేవుని వారసులుగా మనం ఉంటామని దేవుని వాక్యం సెలవిస్తుంది. అదే రీతిగా ఎప్పుడైతే దేవుని వారసులుగా మనం ఉంటామో, ఇదిగో ఆశీర్వాదాలకి యోగ్యంగా ఆశీర్వాదాలు అనుభవించే వారంగా ఉంటామని దేవుని యొక్క లేఖన భాగాలు సెలవిస్తున్నాయి. యాకోబు రాసిన పత్రిక 2వ అధ్యాయం 5వ వచనంలో అంటున్నటువంటి మాట ఏమిటంటే, నా ప్రియ సహోదరులారా ఆలకించుడి, ఈ లోక విషయంలో దరిద్రులైన వారిని విశ్వాసమందు భాగ్యవంతులుగాను తను ప్రేమించిన వారికి తన వాగ్దానం చేసిన రాజ్యమునకు వారసులుగా ఉండుటకు దేవుడు ఏర్పరచుకొనలేదా?
ప్రియ సహోదరులారా, ఆలకించుడి. ఈ లోకము విషయంలో దరిద్రులై ఉన్న వారిని విశ్వాసమందు భాగ్యవంతులను తన్ను ప్రేమించిన వారికి తన వాగ్దానం చేసిన రాజ్యమునకు వారసులుగా ఉండుటకు దేవుడు ఏర్పరచు.
హల్లెలూయా. చెప్తామా? హల్లెలూయా, హల్లెలూయా. దేవుని రాజ్యానికి వారసులుగా ఉండటానికి దేవుడు మనల్ని ఏర్పాటు. ఎక్కడ వారసులు మనం?
దేవుని రాజ్యంలో, దేవుని రాజ్యంలో
ఎక్కడ వారసులు? భూలోకల వారసులు కదా. అందుకని అంటాడు ఇక్కడ, నా ప్రియ సహోదరులారా ఆలకించు, ఈ లోక విషయంలో దరిద్రులైన వారిని, ఈ లోక విషయంలో పేదలైన వారిని, ఈ లోక విషయంలో గృహము లేని వారిగా ఉండొచ్చేమో కొంతమంది. కానీ ఇక్కడ అంటున్నాడు, విశ్వాసం మంది ఎలా ఉన్నారంటే వీళ్ళు,
ధనికులై ఉన్నారు,
విశ్వాసం మంది ఎలా ఉన్నారంటే వీళ్ళు భాగ్యవంతులై ఉన్నారు.
భాగ్యవంతులై ఉన్నారు,
హల్లెలూయా. చెప్దాం హల్లెలూయా. విశ్వాసం మంది ఎలా ఉన్నారు వీళ్ళు?
భాగ్యవంతులై
గొప్పవారుగా ఉన్నారు. అందుకని లాజరు గారు చనిపోయిన వెంటనే దేవుని దూతలు భూమి మీదకి వచ్చాయి. భూమి మీదకి వచ్చినటువంటి దేవుని దూతలు ఆయన కొనిపోయి ఎక్కడ తీసుకెళ్ళారు?
రాజు పరలోక రాజ్యం
అబ్రహాము కుడి పార్శ్వమున కూర్చుండబెట్టబడడం కొరకు తీసుకుని వెళ్ళబడ్డాయి. ధనవంతుడు చాలా ఖ్యాతి కలిగిన వాడు. ఈ ధనవంతుడు ఇదిగో అతను కూడా చనిపోయిన తర్వాత అతను ఎక్కడికి వెళ్ళిపోయాడు?
నరకానికి వెళ్ళిపోయాడు.
ఏడుస్తున్నాడు, అయ్యా నీ కుడి పార్శ్వమున కూర్చున్నటువంటి లాజరు బొటన వేలు ముంచి ఒక్క నీటి బొట్టు కావాలి, నా నాలుక ఆ నీటి కోసం తహతహలాడిపోతుందయ్యా.
నా దవడలను అంటుకొని వచ్చినది.
ఒకసారి ఆలోచన చేయండి ప్రియమైన సహోదరులారా, మన జీవితాలలో వారసులు కాబడటం కొరకు మనం ప్రయత్నం చేద్దాం. ఇప్పుడున్న భక్తి మన జీవితాలు సరిపోదు. ఇప్పుడున్న మన భక్తి దేవుని వారసులకు మనం చేయలేదు. శక్తివంతులు అవుదాం, క్రీస్తులో శక్తివంతులంగా మారుదాం. శక్తిని పొందుకోవడానికి మనం ఏం చేయగలమో అది చేయడానికి ప్రయత్నం చేద్దాం. నామకార్థ క్రైస్తవులు వద్దు దయచేసి. ప్రభు కొరకు నీ జీవితంలో నువ్వేం చేయటానికి ప్రయత్నం చేయగలవు దాన్ని ప్రయత్నం చేయి, ప్రభువే నడిపిస్తాడు. దేవుని వారసులుగా మనమందరిని కూడా దేవుడు ప్రత్యేక పరచునుగాక.
ఆమేన్.
ప్రార్థన చేద్దాం. మహాగణుడైన తండ్రి, కృప కలిగిన ప్రభువా, మీ ఘనమైన ఉన్నతమైన నామానికి వందనాలు స్తోత్రాలు తెలియజేస్తున్నాం. మీరు ఇచ్చిన ఆధిక్యతను బట్టి, మీరు ఇచ్చిన అవకాశం బట్టి మీకు వందనాలయ్యా. ప్రత్యేకంగా మీ వారసులుగా మేమందరం కూడా కొనసాగటానికి కృప దయచేయండి. మేము మీ వారసులుగా కాబడినప్పుడు ఆశీర్వాదాలు మా జీవితాల్లో మాకు అనుగ్రహించబడతాయని, మీ రాజ్యంలో ప్రవేశించడానికి మేము హక్కుదారులం కాగలమని ఈ లేఖనాలు సెలవిస్తూ ఉన్నాయి కనుక ప్రభా, మీ లేఖనానుసారంగా మా జీవితాలు ముందు కొనసాగటానికి మిమ్మల్ని అంగీకరించి మీ యందు విశ్వాసం ఉంచి మా జీవితాలు కడవరకు కొనసాగించడానికి సహాయం చేయమని యేసయ్య నామములో ఈ మనవులు అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్.